అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి నుండి. ఈరోజు మీకు ఒక సజీవమూర్తిగా ఉండే శివుడి యొక్క ఆలయం గురించి చెప్తానండి. ఇది శేషాచల కొండ పాదంలో ఉండే శ్రీ గంగా పార్వతీ సమేత జీవలింగేశ్వర ఆలయం అండి. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు స్వామికి వెనక వైపున జలధార పడుతూ అభిషేకం చేస్తూ ఉంటుందండి గంగమ్మ తల్లి. అదే ఇక్కడ ప్రత్యేకత. తిరుపతి Jeevakona లో ఉండే ఈ జీవలింగేశ్వర స్వామి ఆలయం గురించి చెప్పాలంటే చాలా విశేషమండి. ఇక్కడ స్వామి సజీవమూర్తిగా ఉంటాడు. అలాగే ఈ కొండ పాదం చూస్తున్నారు కదా, కొండ పాదంలోనే ఉంటుందండి స్వామి గుడి వెనక ఆ వృక్షాల యొక్క వేర్ల నుంచి ధార పడుతూ ఉంటుంది, జలధార. ఇలా చూడండి, ఈ కొండ పాదం ముందరే కూర్చుని నేను ఈరోజు కార్తీక పౌర్ణమి దీపం వెలిగించుకున్నానండి. ఇక్కడ ఇలాగే ఉంటుంది, కొండలోనే మనం కూర్చొని వెలిగించుకుంటాము. చాలా చాలా ఆనందాన్ని, ఎంతో ప్రశాంతతను ఇస్తుందండి ఈ ఆలయం. మనం ప్రతి ఒక్కరూ తిరుపతికి వచ్చిన వాళ్ళు తిరుమల దర్శనం అయిన తర్వాత ఈ జీవలింగేశ్వరుని చూడాలండి. Jeevakona లో ఉంటాడు Jeevalingeshearudu. ఎవరైనా ఆటోలో ఎక్కితే తీసుకెళ్తారండి. అలాగే ఈ లింగాన్ని, అలాగే నంది నందీశ్వరుణ్ణి ఆలయాన్ని కూడా కొత్తగా కట్టారండి రెండేళ్ల ముందు. అప్పటి వరకు ఒక మండపం మాత్రమే ఉండేది. స్వామి జలధార పడుతూ అలా చాలా వైభవంగా ఉండేదండి. ఇప్పుడు గుడి కట్టి మరింత వైభవాన్ని తీసుకొచ్చారు టీటీడీ వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇదే అండి వెనక వైపున జలధార. మూడు వందల అరవై ఐదు రోజులు స్వామికి నిత్య అభిషేకమే అండి. ఎంత వేసవైనా సరే ఇక్కడ జలధార పడుతూనే ఉంటుంది. ఈ వేర్లలోంచి, వృక్షాల వేర్లలోంచి నీళ్లు వస్తూ ఉంటాయండి. అవి ఎప్పుడు ఇంకవు. అదే ఇక్కడ ప్రత్యేకత. అందుకే స్వామి Jeevalingeshearudu అంటారండి. అంటే సజీవమూర్తిగా ఉంటాడండి ఇక్కడ గంగా పార్వతీ సమేతంగా. నిజంగా చాలా అద్భుతమైన ఆలయాలు మన తిరుమల కొండల్లో ఉన్నాయండి. అవి తప్పకుండా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుని తిరుమల యాత్ర చేసినప్పుడు ఒక్కొక్క ఆలయాన్ని సందర్శించండి, ఉపాలయాల్ని. చాలా ఆనందాన్ని అలాగే మనసుకు ప్రశాంతతనిచ్చే ఆలయాల్లో Jeevalingeshearudu Jeevakona ఒకటండి. తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈమె గంగాదేవి అండి. ఈ మెట్లెక్కి పైకి వెళ్తే హనుమయ్య కొలువై ఉంటాడండి. ఈ మెట్లు కొండల్లో ఉండే మెట్లు చాలా బాగుంటుంది పైకి వెళ్తే. ఆ ఆలయంలో హనుమయ్య కొలువై ఉంటాడు. ఈ ఉపాలయాలన్నీ ఇక్కడ నాగాలమ్మ పుట్ట, అలాగే నాగుల కట్ట అంటారు కదా, అలా కొండలోనే మొత్తము శేషాచల కొండల్లోనే ఉంటాయండి. ఇలా దీప దీప దర్శనం ఈరోజు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలతో మళ్ళీ మరొక కొత్త వీడియోలో కలుస్తానండి. ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ Jeevakona ఆలయం విడి రోజుల్లో అయితే మరింత ప్రశాంతంగా ఉంటుందండి. ఎవ్వరూ ఉండరు, నిశ్శబ్దంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కోలాహలమంతా ఏదైనా పర్వదినాల్లో మాత్రమే. చాలా సంతోషం అండి నా వీడియోలు చూస్తున్నందుకు. ఓం నమో వెంకటేశాయ.